హాయ్ ఫ్రెండ్స్, చూసారా వంకాయ కారం అండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, తొందరగా అయిపోయేటట్టు చూపిస్తాను చూడండి. చాలామంది టైం పట్టిద్ది అని చేసుకోరు, చాలా తొందరగా అయిపోయేటట్టు చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు అండ్ మూడు స్పూన్లు కారం అండి, రెండు స్పూన్లు వేరుశెనగ గుళ్ళు, రెండు స్పూన్లు శనగపప్పు, స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ఉప్పు, ఎల్లుల్లిపాయలు, కొబ్బరి. మీకు ఇందులో ఏది కావాలంటే అది వేసుకోవచ్చు, వద్దనుకుంటే తీసేసుకోవచ్చు అండి, ఆప్షన్ మీకు. చిన్నులపాయ జీలకర్ర మాత్రం కంపల్సరీగా ఉండాలి, ఉప్పు. ఈ కొబ్బరి కూడా చూసారా, దగ్గు అన్న వాళ్ళు కొబ్బరి కూడా తీసేసుకోవచ్చు, ఆప్షన్ అండి. జీడిపప్పు బాదం పప్పు వేసుకుంటున్నాను టేస్ట్ కోసం, మీకు వెయ్యాలని ఏం లేదు. మిక్సీ పెట్టుకుంటున్నానండి, కొంచెం బరగ్గా పట్టుకున్నాను. దాంట్లో నాలుగు చిన్నులపాయ రెబ్బలు వేసేసుకుంటున్నాను వలుసుకొని. మళ్ళీ ఒకసారి తిప్పి చూడండి, మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు కారం, అంటే మాది పచ్చికారం వేస్తున్నాను దాంట్లో. తిప్పి పక్కన పెట్టుకున్నానండి. చిన్న చిన్న చిట్టి వంకాయలండి, పావు కేజీ అండి అవి. మజ్జిగ అలా కట్ చేసుకొని, మీకు కావాలంటే రెండు ఏపులు కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న కాయ కాబట్టి ఒక ఏపే కట్ చేసుకున్నానండి. దాంట్లో రవ్వంతా తీసి ఒక్క రవ్వ ఒకే ఏళ్ళుదే దాంట్లో పెడుతున్నాను చూసారా. తిప్పుకోవాలి, ఉప్పు వేసి కొంచెం అటు ఇటు తిప్పితే ఉప్పు మొత్తం కాయ మొత్తం పట్టిద్దండి. అలా మనకు ఎన్ని అన్నీ పెట్టేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఒక్క ఉప్పు తగ్గించి పెట్టుకున్నా పర్వాలేదు, తినేవాళ్ళు తిన్నవాళ్ళు చూసుకొని చేసుకోవాలి. దానికి సరిపడా ఆయిల్ అండి. చూడండి, మన మామూలు కూర ఎట్లా వండుతాను, ఒక గరిటె నూనె పోసాను చూడండి. ఆ నూనెలోనే మనం ఉప్పు పెట్టుకున్న వంకాయలు ఆల్రెడీ ముందు నీళ్ళల్లో వేసేసుకుంటాం కదా వంకాయలు, నీళ్ళలోంచి తీసినాక ఉప్పు పెట్టుకున్నాం. ఆ కాయలు ఇప్పుడు నూనెలో వేసుకుంటున్నాను అండి. పావు కేజీ కదా, ఆ నూనెకి సరిపోద్ది. ఒకసారి ఒక ఎత్తుకి వేసేసానండి. నూనె ఇంకా తక్కువ తింటాం మేము అన్నవాళ్ళు నాలుగు నాలుగు వేపుకోవచ్చు. అసలు నేను చేసేదే చాలా తక్కువ ఆయిల్తో చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా అలా చేసుకోవాలనుకుంటున్నాను. రెండు నిమిషాలు కూడా పట్టదు, రెండు సెకండ్లు కాస్త అటు ఇటు ఒక నిమిషం తర్వాత అవి తీసేసుకుంటున్నాను. సగం మగ్గింది. ఇవి తీసుకున్నాక కాయలన్నీ తీసేసుకున్నాను. తీసుకున్నాక ఈలోగా చల్లారిద్ది ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. ఈలోగా మనం అన్నీ రెడీ చేసుకునే లోపల కట్ సిమ్లో పెట్టేసేసుకొని నూనె లేదంటే కట్టేసుకున్న ఒక్క నిమిషం ఇవన్నీ గిన్నెలో ఇవన్నీ రెడీ చేసుకునే లోపల వంకాయలు చల్లగా అయిపోతాయండి. ఈ వంకాయల్లోకి ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాం కదా, ఆ పౌడర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పౌడర్ తీసుకొని చూసారు ప్రతి వంకాయ చక్కగా వేగింది చూడండి. ఆ వంకాయ అలా మధ్యలో చీల్చుకొని అట్లా పొట్ట నిండా మనం పట్టుకున్న మసాలా దాంట్లో పెట్టేసుకోవచ్చండి. శనగపప్పు అవన్నీ వేసుకున్న మిక్సీ వేసుకున్న పౌడర్తో కాయలన్నీ అలా పెట్టేసుకోవచ్చండి. చూసారా, కాయ కూడా నిగనిగలాడుతుంది. అన్నీ అలా పెట్టేసుకోవడమేనండి. పెట్టుకున్నాక మళ్ళీ మనం ఏగిని తీసిన తర్వాత ఆయిల్ ఉంటుందండి బాండీలో. ఆ బాండీలోనే చూడండి, నేను నూనె కూడా ఇంక ఎగస్ట్రా పోసింది లేదు. ఆ నూనెలోనే మళ్ళీ ఆ ఒక్కోటి వేసి సిమ్లో పెట్టుకున్నామండి నూనె. ఎందుకంటే బాగా నూనె కాకుండానే ఆ నూనె సిమ్లో పెట్టి అట్లా పెట్టామనుకోండి, ముందు నూనె బాగా కాగేదాకా ఉంచుకుంటే మళ్ళీ నల్లగా అయిపోద్ది కారం. చూసారా, ఆ నూనె సిమ్లో పెట్టుకొని అవన్నీ వేసుకొని కాస్త అటు ఇటు అటు ఇటు ఎక్కడన్నా మగ్గంది ఉంటే మగ్గిద్ది అనుకుంటున్నాను. రెండు సెకండ్లు మూత పెట్టుకుంటున్నానండి. ఎక్కడన్నా మగ్గందంటే మగ్గిద్ది. రెండే రెండు సెకండ్లు తీసేస్తున్నాను. తీసి ఇప్పుడు ఈ కాస్త మళ్ళీ ఒకసారి అటు ఇటు కలుపుకున్నాక మిగిలిన మనం పొడి ఉంటుంది కదండి, ఆ పొడిని మళ్ళీ జల్లేస్తున్నానండి. మన ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. లేదు ఒక్కరు వేసేసుకుంటే మనం చారులో పప్పులు అట్లా నంచుకుంటాం, కాయ కాయగా నంచుకుంటాం అంటే అట్ల వరకు వేసి ఆపేసుకోవచ్చు, పొడి వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇది మనం కారం కూడా కారం కావాలి అన్నోళ్ళు నంచుకుంటే అంటే పొడి మొత్తం వేసేసుకోవచ్చు. అయిపోయిందండి. చూసారా ఎంత కాయ ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతేనండి, సింపుల్గా చేసేసుకోవడం వంకాయ కారం. చిట్టు చిట్టు వంకాయల కారం ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసుకోండి. ముద్ద ముద్దకి కాయ వెళ్ళిపోద్ది, చక్క మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది. ఇందులో నేనేమి అన్నీ సరిపడేట్టు వేసాను. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేస్తారనుకుంటున్నాను. చూసారా కారం ఎలా ఉందో, కాయ చక్కగా పట్టింది. కాయ నల్లగా మాడను కూడా మాడలేదు. ఒక్కొక్క కాయ నల్లగాను కారం నల్లగాను చేస్తారు. కారం వేయంగానే మనం పొయ్యి కట్టేసుకుంటే పొయ్యి వేడికి కూర వేడికి కారం సరిపోద్దండి. ఈ కారం ఇప్పుడు మనకి బాక్స్లో పెట్టుకొని పది రోజులు పదిహేను రోజులు వాడుకోవచ్చండి. ఇందులో పాడయ్యేది ఏం లేదు, నూనెలోనే మగ్గింది కాబట్టి, దీనిలో ఉల్లిపాయ కూడా వేయలేదు కాబట్టి నేనేం చేస్తానంటే ఒక్కొక్కసారి ఎగస్ట్రా కాయలు పాడైపోతే స్టోర్ చేసుకుని బాక్స్లో వేసుకుంటాం.
హాయ్ ఫ్రెండ్స్, వంకాయ కారం చూసారు ఎంత సింపుల్గా చేసేసాను. ఇది నేను కాయలు ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడన్నా కూర లేదు, కూర తగ్గింది అన్నప్పుడు రెండు వంకాయలు వేసేసుకొని తినేయచ్చు. రసంలో నంచుకోవచ్చు, పప్పుచారులో నంచుకోవచ్చు. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం. అన్నీ పర్ఫెక్ట్, అన్ని కారం ఉప్పు అన్నీ సరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోవాలండి. రెండు రోజుల నుంచి బాగోట్లేదు, అందుకని మీకు ఏమీ యూట్యూబ్లో రావట్లేదు. ఇక మీదట చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.